నమస్తే అండి, నేను మీ Krishna. Welcome to Krishna's kitchen. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి ఒక మంచి టేస్టీ హెల్దీ రెసిపీ అండి. పాతకాలం వంట అయినా కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. గుమ్మడికాయ దప్పలము ఎలా చేసుకున్నా మనం చేసుకునే పద్ధతిలో చేసుకుంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఇంకా చాలా మంచిది. గుమ్మడికాయ కూడా చాలా మంచిదండి, చాలా ఇష్టంగా తింటారు. ఒక బ్రాహ్మిన్స్ అయితే చాలా ఎక్కువగా తింటారు. ఈ గుమ్మడికాయ దప్పలం ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దానికోసం ఇక్కడ నేను ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేడి వాటర్లో వేసి నానబెట్టుకోవాలి. ముందు ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత అయితే సరిపోయిద్దండి. ఇప్పుడు పులుసు కోసం ఇక్కడ నేను ఒక పావు కిలో వరకు గుమ్మడికాయ ముక్కలు పైన పొట్టు తీసేసుకొని ఇలా లావు ముక్కలుగా కట్ చేసుకున్నానండి. లావు ముక్కలు కట్ చేసుకోవాలి పులుసు గుమ్మడికాయ దప్పలంకి. దానికి 2 ఉల్లిపాయలు మీడియం సైజు, ఒక టమోటా, 2 పచ్చిమిర్చి. ఉల్లిపాయలు ఇట్లా పొడవుగా సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని నేను వేసి గరిటెతోటి 2 గరిటెలు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పోపు గింజలు, ఒక ఎండుమిర్చి వేసుకొని అందులోనే మనం ఇప్పుడు పొడవుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని ఉల్లిపాయలన్నీ బాగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంట మీడియంగా పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు మరి ఎక్కువ కలర్ రావక్కర్లేదండి, కొంచెం ఫ్రై అయిపోతే సరిపోద్ది. ఉల్లిపాయ కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ మాత్రం అయితే ఫ్రై అయితే సరిపోద్దండి ఉల్లిపాయలు. అంతకంటే ఎక్కువ ఫ్రై అయితే అంత టేస్టీగా ఉండదు. మంచిగా లైట్గా హాఫ్ మాత్రమే ఫ్రై అవ్వాలి. అల్లం పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు మనం మీడియం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ గుమ్మడికాయ ముక్కలు వేసేసుకోవాలి. గుమ్మడికాయ ముక్కలు ఈ దప్పలంకి లావుగానే ఉండాలి, అప్పుడే బాగుంటుందని. మరి సన్నగా ఉన్నా కానీ మనకి ఉడికి మెత్తగా అయిపోతాయి. సో కంపల్సరీగా ఈ సైజే ఉండాలండి, ఇంతకంటే సన్నగా అయితే అస్సలు ఉండొద్దు. ఇంకా ఇలా వేసుకున్న తర్వాత ముక్కలు వేసుకొని బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని మంట సిమ్లో పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు బాగా మగ్గించుకోవాలి. గుమ్మడికాయ ముక్కలు ఒక 50% అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. సో ఇలా అంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇందులో ఒక టమోటా, మనం ఒక టమోటా వేసుకుంటున్నాం కదా, సో అది కూడా కొంచెం లావు ముక్కలుగానే కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారము, తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. కారము మీ కారంను బట్టి వేసుకోండి. కారము మీరు ఎంత కారం తినగలరు అంత, ఎక్కువైతే కొంచెం ఎక్కువ వేసుకోండి, లేదా తక్కువ వేసుకోండి. కారం అవి వేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నేను చూపిస్తున్నా కదా, ఆ గ్లాస్ తోటి ఒక గ్లాస్ నిండా వాటర్ వేసుకోండి. వాటర్ వేసుకొని మూత పెట్టుకొని దీన్ని ఒక 5 నిమిషాలు పొంగు రాని వాళ్ళు ఉడికించుకోవాలండి. ఇలా పొంగు వచ్చిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండును పులుసు వేసుకోవాలి. కొంచెం పులుపు ఎక్కువ కావాలి అనుకుంటే ఎక్కువ వేసుకోండి, లేదు కొంచెం తక్కువ తింటామనుకున్న వాళ్ళు కొంచెం చూసుకొని వేసుకోండి. ఇప్పుడు మీకు ఏమైనా ఉప్పు కారం సరిపోకపోతే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో కంపల్సరీ వేయవలసినది ఇంగ్రీడియంట్స్ వచ్చేసి బెల్లం అండి. కంపల్సరీ బెల్లం వేసుకుంటేనే ఈ దప్పలంకి టేస్ట్ ఉంటుంది.
నేనైతే ఇక్కడ తాటి బెల్లం వేసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ నిండా వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు మంట మీడియంగా పెట్టుకొని దగ్గరకు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఇలాగ కొంచెం చారు చారుగానే ఉంటాయండి దప్పలంకి. అప్పుడే మనకి బాగుంటాయి. మరీ దగ్గరగా ఉండి వాటర్ లేకుండా ఉంటే ఇది కలుపుకోవడానికి బాగోదు, ఇంకా తిన్నా కూడా టేస్ట్ ఉండదు. ఈ మాత్రం చారు ఉంటేనే మనకు టేస్ట్ బాగుంటుంది ఈ దప్పలం. ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ బంద్ చేసేసుకోవాలి. ఇంక ఇందులో ఎటువంటి మసాలాలు ఏమీ అక్కర్లేదండి. ఓన్లీ సింపుల్గా ఇలా చేసుకుంటేనే టేస్ట్ గుమ్మడికాయ దప్పలం అనేది టేస్ట్ సూపర్గా ఉంటుంది. 5 నిమిషాలు స్టవ్ బంద్ చేసిన తర్వాత మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు అలాగే వదిలేసేయాలి. ఆ తర్వాత సర్వ్ చేసుకున్నామంటే సూపర్గా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో ఈ దప్పలం వేసుకొని తిన్నామంటే ఇంకా అదిరిపోయింది. ఏ కాంబినేషన్ లేకుండా కానీ చాలా బాగుంటుంది. మీకు పక్కన సైడ్కి ఒక అప్పడం పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుందండి. అంతేనండి, వేడి వేడిగా గుమ్మడికాయ దప్పలం అయితే రెడీ అయిపోయింది. ఎలా ఉందో మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. ఇంకొకసారి మంచి వీడియోతో మీ ముందుంటానండి. వీడియో నచ్చినట్టయితే కంపల్సరీ ఒక లైక్ ఇవ్వండి, అలాగే షేర్ చేయండి. మీరు లైక్ చేశారంటే ఇంకొంతమందికి ఈ వీడియో వెళ్తుంది. Thank you.